నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 47వ భాగం. అర్ణవ్ పూర్తిగా కావేరి వైపు తిరిగాడు. అతను సూటిగా తన వైపు చూడడంతో తడబడింది కావేరి. ఎస్కాట్గా రమ్మంటున్నానంతే. వాడు నేను ఎక్కడికి వెళ్తున్నానో ఏంటో అంతా డీటెయిల్డ్గా తెలుసుకుంటున్నాడు. ఖచ్చితంగా ఈ పార్టీకి కూడా వస్తాడు. మనసులో భయాన్ని అతనితో పంచుకుంది కావేరి. మీ బావకి చెప్తే అతనే అరేంజ్ చేస్తాడు కదా సెక్యూరిటీ. బాగా డబ్బున్నవాడిలా ఉన్నాడు మీ బావ అన్నాడు నిర్లక్ష్యంగా అర్ణవ్. కిరీటి గురించి అలా తప్పుగా మాట్లాడకు ప్లీజ్. డబ్బుందన్న అహంకారం ఇంత కూడా లేదు తనలో. అక్క చాలా లక్కీ. అందులోనూ ఆ నరేంద్రగాడి ట్రామాలో నుంచి బయటపడడానికి అక్కకి చాలా టైం పట్టింది. కిరీటి ఉండబట్టి హాస్పిటలైజ్ అవ్వకుండా తేరుకుంది చెప్పుకుపోతోంది కావేరి. అలర్ట్ అయ్యాడు అర్ణవ్. ఇంతవరకు కావేరి సమస్య సాహిల్ యాంగిల్లోనే ఆలోచిస్తున్నాడు. నరేంద్రెవరు? షార్ప్గా ఉన్న అతని టోన్ ఆమె వాక్ప్రవాహానికి అడ్డుకట్ట వేసింది. అక్కని పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు అంటూ వాడు వేసిన వెధవేషాలు, కిరీటి వాడిని చితక్కొట్టి పోలీసులకి అప్పగించడం అంతా చెప్పేసింది కావేరి అర్ణవ్కి. నర్మద భయం గురించి, కిరీట్ సపోర్టును గురించి చెప్తున్నప్పుడు కళ్ళలో గిర్రున నీళ్లు తిరిగాయి ఆమెకి. అక్క అసలు ఎవ్వరినీ నమ్మదు. చిన్నప్పుడు బాడీ షేమింగ్ని ఫేస్ చేసింది. ఎవరు తనతో ఫ్రెండ్షిప్ చేసినా నాకు దగ్గరవ్వడం కోసమే అని ఫిక్స్ అయిపోయింది వివరించింది అర్ణవ్కి. మెయిన్ డోర్ వైపు నడుస్తున్న వాడల్లా తిరిగి వెనక్కి వచ్చి సోఫాలో కూర్చున్నాడు అతను. కావేరిని తన ఎదురుగా కూర్చోమని సైగ చేశాడు. అతను ఫుల్ పోలీస్ మోడ్లో ఉన్నాడిప్పుడు. అతనిలో వచ్చిన మార్పును గమనించలేదు కావేరి. వచ్చి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. ఇప్పుడు చెప్పు, నరేంద్రెవరు? ఎలా నర్మదతో పరిచయం? అడిగాడు. వాడు కిరీటి ఆఫీస్లో లీగల్ అడ్వైజర్. అక్క అన్ని డిపార్ట్మెంట్స్తోనూ సూపర్ బాస్కి అంటే కిరీటి నాన్నగారికి మీటింగ్స్ అరేంజ్ చేయడం, ఒక్కొక్కసారి ఆయన బదులు అక్కే మీటింగ్స్కి అటెండ్ అవ్వడం చేస్తూ ఉంటుంది. ఒకసారి ఏదో బిజినెస్ పార్టీ అంటే అప్పటికి నేను ఇంకా చిన్నపిల్లని, ఇంట్లో ఒక్కరిని ఉంచలేక తనతో పాటు తీసుకువెళ్ళింది ఆ పార్టీకి అక్క. నేను ఇంట్లో ఒంటరిగా ఉండడానికి బోర్ కొట్టి అక్కతో వెళ్ళడానికే ఇష్టపడ్డాను.
అందరి ఫ్యామిలీస్ వస్తాయని నన్ను కూడా తీసుకువెళ్ళొచ్చని చెప్పింది. అప్పుడు చూశాను మొదటిసారిగా నరేంద్రని ఆ పార్టీలో. వాడి చూపే నాకు నచ్చలేదు అంటున్న కావేరిని మరొకసారి ఆపేశాడు అర్ణవ్. అప్పటికే నర్మదికి అతనికి ఎంగేజ్మెంట్ అయ్యిందా అడిగాడు ష్రూడ్గా. లేదు లేదు, అక్క మామూలుగా తన కొలీగ్స్ అందరికీ పరిచయం చేసినట్టే వాడికి కూడా పరిచయం చేసింది నన్ను. వాడు అక్కని తన బానిసలాగా ట్రీట్ చేయడం నాకు అప్పుడే నచ్చలేదు. నరేంద్ర మొహం కళ్ల ముందు మెదలగానే వికారంగా మొహం పెట్టి చెప్పింది కావేరి. అర్ణవ్ సీరియస్గా ఆలోచిస్తున్నాడు. తర్వాత ఎన్నాళ్ళకి మీ అక్క ఎంగేజ్మెంట్ జరిగింది? ఎప్పుడైనా నువ్వు అలాంటి పార్టీలకి మళ్ళీ వెళ్ళావా అడిగాడు అర్ణవ్. ఆ తర్వాత జస్ట్ 2 వారాలలో అక్కకి వాడు ప్రపోజ్ చేశాడు. అప్పటికే కిరీటికి అక్కకి మధ్య ఏదో గొడవ వచ్చింది. తనని ఎవరూ ప్రేమించలేరు అనో, తను ఎవరిని ప్రేమించడానికి అర్హత లేదనో అన్నాడు కిరీటి. ఆ రోజు అక్క ఏడుస్తూ ఇంటికి వచ్చి నన్ను పట్టుకుని చిన్నపిల్లలా ఏడ్చింది. కిరీటిని పట్టుకుని చితక్కొట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ నాకు ఆ అవకాశం ఇవ్వకుండా అబ్రాడ్ వెళ్ళిపోయాడు కిరీటి. ఆ తర్వాత నరేంద్రకి అక్క ఓకే చెప్పేసింది. చెప్పడం ఆపింది కావేరి. ఆ తర్వాత అక్క ఒకసారి నరేంద్రతో బయటికి వెళ్ళింది. ఇక ఆ తర్వాత నన్ను తీసుకువెళ్ళడం మొదలుపెట్టింది. లేదా తన ఫ్రెండ్స్లో ఎవరో ఒకళ్ళని తీసుకువెళ్ళేది. ఒంటరిగా వెళ్ళడానికి ఇష్టపడలేదు. అతను ఏమీ మాట్లాడకపోవడంతో తిరిగి తానే అంది కావేరి. అర్ణవ్ కోపంగా లేచి నిలబడ్డాడు. అతనికి నరేంద్ర లాంటి వాళ్ల మెంటాలిటీస్ బాగా తెలుసు. ఆడవాళ్లని ఆటబొమ్మల్లా చూడడం, వాళ్ళని శారీరకంగా ఉపయోగించుకోవడం, పెళ్లి పేరు చెప్పి ట్రాప్ చేసి మోసం చేయడం, ఇదే వాళ్ల పని. ఇక్కడ నరేంద్రగాడికి ఒకే దెబ్బకి 2 పిట్టలన్నట్టుగా ప్లాన్ చేశాడు దరిద్రుడు. కిరీటి వెనక్కి తిరిగి రాకుండా ఉంటే ఆడపిల్లలిద్దరూ ఎంత నరక కూపంలో ఇరుక్కునేవారో తలుచుకుంటే ఒళ్ళు జలధరించింది అర్ణవ్కి. నర్మద గురించి తెలుసుకున్నాక ఆమె కిరీటిని అనుమానించడంలో తప్పులేదని అనిపించింది. అంతవరకు ఆమె మీద ఉన్న కోపం మాయమైంది అర్ణవ్కి. సాహిల్కి ఆ నరేంద్రకి ఏమైనా సంబంధం ఉందా? నరేంద్ర కావేరిని ట్రాప్ చేయడానికి వచ్చాడా? మరి ఈ బ్లాక్మెయిలర్ ఎవరు? నరేంద్ర లేక సాహిలా? అది తేలే వరకు అక్క చెల్లెళ్ళిద్దరూ ఒంటరిగా ఉండకూడదు లోపల నిర్ణయించుకున్నాడు అర్ణవ్. ఎన్నింటికి పార్టీ అడిగాడు. చెప్పింది కావేరి. అప్పుడు గమనించింది అతనిలో వచ్చిన మార్పుని. అంతకు ముందులా అల్లరిగా రోగిష్గా ఉన్న అర్ణవ్ ఇప్పుడు అలా లేడు. డిఫరెంట్గా కనిపిస్తున్నాడు. బాధ్యతగా, పవర్ఫుల్గా, మరింత కాన్ఫిడెంట్గా.
నేను 1 గంటలో వస్తాను, ఒక్కతివి ఉండగలవా అడిగాడు. తాను ఈ పార్టీకి వెళ్ళాలంటే ముందు ఇంటికి వెళ్ళి అమ్మని నాన్నని కలవాలి. తను కావేరితో వెళ్తున్నాడు కాబట్టి వాళ్ళకి కావేరి ఎవరో చెప్పాలి. తనకి ఎలా పరిచయమో అబద్ధమాడాలి. తనకి ఆమె ఒక కవర్ అని మాత్రం చెప్పాలి. ఆ కేసు సాల్వ్ చేయడానికి కావేరి హెల్ప్ తీసుకుంటున్నాడని అబద్ధం చెప్పాలి. చిన్నగా నిట్టూర్చాడు అర్ణవ్. ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా మొబైల్ బయటికి తీస్తూ తలుపు వైపు తిరిగాడు. ఎవరు నువ్వు అడిగింది కావేరి. అర్ణవ్ మెల్లగా ఆమె వైపు తిరిగాడు. ఇప్పుడు ఆమె కళ్ళు చాలా సునిశితంగా తనని పరిశీలించడం గమనించాడతను. ఆమె తను అనుకున్నంత తెలివి తక్కువది కాదని అర్థమైంది అతనికి. What you mean తాపీగా అడిగాడు. సరిగ్గా అదే సమయంలో, నర్మదా, కావేరిని కూడా ఇక్కడికి తీసుకురమ్మంటే వినలేదు నువ్వు. నువ్వు కూడా ఇంటికి వెళ్తానని మొండుపట్టు పడుతున్నావు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మళ్ళీ కావేరిని ఇక్కడికి తీసుకొచ్చేంత టైం ఉందా? కినుకుగా అంది సునీత. అత్తయ్య, మీకు ఇష్టం లేకపోతే అలా చెయ్యను. అమ్మా నాన్న దగ్గర నుంచి వచ్చినట్టుగా ఉంటుందని అలా అన్నాను వినయంగా చెప్పింది నర్మద. అర్థమైంది నర్మద, ఇప్పుడే కిరీటికి చెప్తాను, వాడు దింపేస్తాడు నిన్ను చెప్పి హడావిడిగా బయటికి వెళ్ళింది సునీత. నర్మద టైం చూసుకుంది. సరిగ్గా 2 గంటల టైం ఉంది ఎంగేజ్మెంట్కి. నిమ్మి కిరీటి కంఠం వినగానే అతని వైపు తిరిగింది నర్మద. అర్ణవ్ కాల్ చేశాడు అంటూ అతనికి వచ్చిన అనుమానం చెప్పాడు. ఇలాంటి పరిస్థితుల్లో కావేరి నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్ అని నా ఉద్దేశం. ఆమె సెంటిమెంట్ తెలిసి సంకోచిస్తూనే అన్నాడు కిరీటి. కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయింది నర్మద. కావేరిని అర్ణవ్ తీసుకువస్తాడా ఇక్కడికి? కిరీటి కళ్ళలోకి చూస్తూ అడిగింది. ఆమె ఇక్కడ ఉండడానికి ఒప్పుకుంది అని అర్థమవ్వగానే సంతోషం తళుక్కున మెరిసింది అతని మొహంలో. Thank you Narmada, ఆమెని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ అన్నాడు కిరీటి. చిన్నగా నవ్వింది ఆమె. అర్ణవ్ ఇక్కడికి వస్తే ఎలా? అత్తయ్య మామయ్యలకి విషయం చెప్పాలి కదా, అంతలోనే వరీడ్గా అడిగింది. అది అర్ణవ్ చూసుకుంటాడులే, కావేరి విషయం బయటికి రాదు మాటిచ్చాడు కిరీటి. Thank you ఈసారి నర్మద చెప్పింది. అలా నా చెప్పేది నేనెలా చెప్పాను అల్లరిగా అడిగాడు. ఆమె అతని బుగ్గ మీద ముద్దు పెట్టబోయింది. ఆహా, అక్కడ కాదు అంటూ ఆమె చూపుడు వేలిని తన పెదవులకు ఆనించుకున్నాడు. ఆమెని ఇక్కడ ఉంచాలి అనే తన ప్లాన్ సక్సెస్ అయినందుకు లోలోపల ఆనందపడ్డాడు కిరీటి.
ఆమె తనతో చేసిన ఛాలెంజ్ గుర్తుంది అతనికి. నర్మద మెల్లగా తలెత్తి అతని పెదవులను తన పెదాలతో అందుకోబోయింది. కిరీటి! వెనుక సునీత గట్టిగా గొంతు సవరించుకుంటూ పిలవడంతో ఉలిక్కిపడి దూరం జరిగారిద్దరు. ఏం చెప్పి వచ్చావురా నువ్వు నాకు? మాట్లాడదామంటే ఇవా మాటలు? కిరీటి చెవి మెలిపెడుతూ అడిగింది సునీత నవ్వు దాచుకుంటూ. ఔచ్! అమ్మా నొప్పి! కాబోయే పెళ్ళాం ముందు నా పరువు తీయకు ప్లీజ్ అన్నాడు నొప్పి నటిస్తూ కిరీటి. ఆమె కిరీటి చెవి వదిలి భుజం మీద చిన్నగా కొట్టింది. ఇక వెళ్ళు, తనని తయారని అవ్వనివ్వు. ఈ లోపుగా కావేరి వస్తూ తన డ్రెస్ తీసుకొస్తుంది. అక్కడి నుంచి తరిమింది కొడుకుని. డోర్ దగ్గరికి వెళ్ళబోతూ ఆగి వెనక్కి తిరిగాడు కిరీటి. అమ్మా, కావేరిని ఎవరు తీసుకొస్తున్నారో తెలుసా? అడిగాడు. ఎవరన్నట్టుగా కళ్ళెగరేసింది సునీత. నీ ముద్దుల కొడుకు అర్ణవ్ చెప్పి బయటికి వెళ్ళిపోయాడు కిరీటి నవ్వుకుంటూ. ఒక్కసారిగా షాక్ తిన్నట్టుగా నిలబడిపోయిందామె. పరిస్థితి అర్థమైంది నర్మదకి. కిరీటి చెప్పిన దాన్ని బట్టి అత్తగారి మనస్థితిని బాగానే అర్థం చేసుకుంది. అత్తయ్య, నాకు టెన్షన్గా ఉంది. సునీత మైండ్ని డిస్ట్రాక్ట్ చేసింది నర్మద. చప్పున తేరుకుంది సునీత. ఎందుకు నిమ్మి, మా అబ్బాయితో ఎంగేజ్మెంట్ అంటేనా ఈ టెన్షన్? చిలిపిగా అడిగింది సునీత. సునీత కళ్ళలో తడి గమనించనట్టే ఉండిపోయింది నర్మద. నిమ్మి అని మీకు తనే కదా అంటించారు? చిరుకోపంగా అడిగింది నర్మద. నవ్వింది సునీత. నర్మద అత్తగారితో ఏవేవో కబుర్లు చెప్పి నవ్వించింది. ఇంతలో తలుపు తట్టిన శబ్దమైంది. వచ్చినది ఎవరై ఉండొచ్చు? తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని తప్పకుండా వినండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టండి. కామెంట్ సెక్షన్ని మర్చిపోకండి.